పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథునియందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ఎలిజబెతమ్మ దేవమాత సందర్శన పండుగని కొనియాడుతున్నాం. లూకా శుభవార్త ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనం నుంచి మనం చదివితే ఈ వచనాలు మనం చూడవచ్చు. ఎలిజబెతమ్మ మరి గర్భవతి అయిందని తెలుసుకుని మరియమాత మరి ఆమెను సందర్శిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే గాబ్రియేలు దేవదూత మరియమాతకు శుభవార్త చెప్పిన కొద్ది కాలానికే తమకు వరుసకు అక్క అయినటువంటి ఎలిజబెతమ్మ గర్భవతి అని తెలుసుకుని ఆమెను సందర్శించడానికి వెళ్ళినట్లుగా మనము లూకా శుభవార్తలు చూస్తూ ఉన్నాం. అంటే ఎలిజబెతమ్మకు దినచర్యలో సహాయపడటానికి మరియమ్మ గారు అక్కడికి వెళ్ళినట్లుగా చరిత్ర చెప్తుంది. మరి ఈ రెండు గ్రామాల మధ్య చూ మధ్య దూరం చూస్తే డెబ్బై మైళ్ళని తెలుస్తూ ఉన్నది. మరి దారి అంతా కూడా కొండ ప్రాంతం. మరి ఆ ఇద్దరి పవిత్ర స్త్రీలు కలుసుకోగానే ఎలిజబెతమ్మ ఆమె గర్భంలో ఉన్నటువంటి శిశువు అంటే బాప్తిజ యోహాను గారి పైన పవిత్రాత్మ ప్రభావం పడింది. దీన్ని బట్టి ఆ శిశువు గంతులేసినట్లుగా లూకా శుభవార్తలో మనం చదువుతున్నాం. మరి మొదటగా ఎలిజబెతమ్మ గారు మరియమ్మను దేవుని తల్లి అని దీవించింది. అప్పుడు మరియా నా ఆత్మ ప్రభువును స్తుతించుచున్నది అంటూ దైవ స్తోత్రం చేశారు. అంటే ఎలిజబెతమ్మ ప్రసవించే వరకు మరియమ్మ గారు అక్కడే ఉండి ఆమెకు సపర్యలు చేస్తూ మరి సాంప్రదాయక ప్రకారంగా ఆమెను కంటికి రెప్పలా కాపాడుకున్నట్లుగా మనము లూకా శుభవార్త ద్వారా తెలుస్తూ ఉన్నది. మొదటిసారిగా ఈ సందర్శన ఉత్సవాన్ని క్రీస్తు శకము పన్నెండు వందల అరవై మూడవ సంవత్సరంలో ప్రారంభమైనట్లుగా చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. మరి పునీత బొనవెంతూర్ గారి సలహా మేరకు పునీత అసిసిపుర ఫ్రాన్సిస్ వారు ఈ సందర్శన ఉత్సవాన్ని ఆచరించడం ప్రారంభించారు. అనంతరం క్రీస్తు శకం పదమూడు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఆరవ అర్బన్ పోపు గారి పాలనా కాలంలో శ్రీసభలో ఉత్పన్నమైనటువంటి గొప్ప చీలికను అంతమొందించేందుకు ప్రార్థనా సూచికగా ఈ యొక్క ఉత్సవాన్ని విశ్వ శ్రీసభ అంతటా కొనియాడాలని విజ్ఞప్తి చేశారు. అంటే ఎలిజబెత్ అంటే దేవుడు చేసిన ప్రయాణం అని అర్థం, దైవ పూజారి అని అర్థం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మరియ తల్లి దేవుని యొక్క తల్లిగా నిర్ణయించబడినప్పటికీ మరి తన సహోదరి కోసం అంత దూరం ప్రయాణం చేసి అలు పెరగక మరి తన యొక్క సేవలను అందించినట్లుగా లూకా శుభవార్తలో మనం చదువుతున్నాం. దీన్ని బట్టి మనము ధ్యానించుకోవాల్సిన విషయం ఏమిటంటే, పునీత బెర్నార్డిస్ దే బృస్తి చెప్పేటువంటి మాటల ప్రకారం మరియ తల్లి మనకి ఎన్నో మేలులు చేయాలని, కృపావరాలు అందించాలని ఎంతో మనోపూర్వకంగా ముందుకు వస్తుంది. కానీ మనమే అంతే ఆస ఆ ఆశతో ఆసక్తిగా వాటిని అందుకోలేకపోతున్నామని చెప్పి మరి పునీత బెర్నార్డిన్ డి బుస్టే గారు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎలాంటి మరియ తల్లిని మనము ప్రతిదినము జపమాల ద్వారా ఆమెను వేడుకొని మరి చిట్ట చివరి ప్రయాణంలో ఆమె యొక్క సహాయాన్ని కోరుకుంటూ ఈ యొక్క చిన్న వాక్యం ద్వారా పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. Amen, amen, amen.